ప్రతిరోజు సామెతలలో
డిసెంబర్ ముప్పై ఒకటవ తారీఖు.
సామెతలు ముప్పై ఒకటవ అధ్యాయంలో ఉన్న ముప్పై ఒక్క వచనములు. రాజైన లెమూయేలు మాటలు.
రాజైన లెమూయేలు మాటలు.
రాజైన లెమూయేలు మాటలు.
అతని తల్లి అతనికి ఉపదేశించిన దేవోక్తి.
అతని తల్లి అతనికి ఉపదేశించిన
నా కుమారుడా,
నా కుమారుడా,
నేనేమందును?
నేనేమందును?
నేను కన్న కుమారుడా,
నేను కన్న కుమారుడా,
నేనేమందును?
నేనేమందును?
నా మ్రొక్కులు మ్రొక్కి
నా
మొక్కులు
కనిన కుమారుడా,
కనిన కుమారుడా,
నేనేమందును?
నేనేమందును?
నీ బలమును
నీ బలమును
స్త్రీలకియ్యకుము.
స్త్రీలకు
రాజులను నశింపజేయు
రాజులను
స్త్రీలతో
స్త్రీలతో
సహవాసము చేయకుము.
సహవాసము
ద్రాక్షారసము త్రాగుట
ద్రాక్షారసం తాగుట
రాజులకు తగదు.
రాజులకు తగదు.
లెమూయేలు
లెమూయేలు
అది రాజులకు తగదు.
అది
రాజులకు తగదు.
మద్యపానాసక్తి
మద్యపానాసక్తి
అధికారులకు తగదు.
అధికారులకు తగదు.
అధికారులకు తగదు.
త్రాగిన ఎడల
త్రాగిన ఎడల
వారు కట్టడలను మరతురు.
వారు కట్టడలను
మరతురు.
దీనులకందరికీ
దీనులకందరికీ
అన్యాయము చేయుదురు.
అన్యాయం చేయుదురు.
ప్రాణము పోవుచున్న వానికి
ప్రాణం పోవుచున్న వానికి
పోవుచున్న వానికి
మద్యమునియుడి.
మద్యమునీయుడి.
మనోవ్యాకులము గలవారికి
మనోవ్యాకులము
గలవారికి
ద్రాక్షారసమునియుడి.
ద్రాక్షారసము
వారు త్రాగి
వారు తాగి
తమ పేదరికము మరతురు.
తన పేదరికము
మరతురు.
తమ శ్రమను
తన శ్రమను
ఇక తలంచుకుందురు.
ఇంకా తలంచుకుందురు.
తలంచుకుందురు.
మూగవారికిని
మూగవారికి
దిక్కులేని వారికందరికిని
దిక్కులేని వారందరికీ
న్యాయము జరుగునట్లు
న్యాయం జరుగునట్లు
నీ నోరు తెరువుము.
నీ నోరు తెరువు.
నీ నోరు తెరచి
నీ నోరు తెరిచి
న్యాయముగా
న్యాయముగా
తీర్పు తీర్చుము.
తీర్పు తీర్చుము.
దీనులకును
దీనులకును
శ్రమపడు వారికిని
శ్రమపడు
శ్రమపడు వారికి
దరిద్రులకును
దరిద్రులకును
న్యాయము జరిగింపుము.
న్యాయము
న్యాయము జరిగింపు.
గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు.
గుణవతి అయిన భార్య దొరకదు.
అటిది
అటిది
ముత్యము కంటే అమూల్యమైనది.
ముత్యము కంటే అమూల్యమైనది.
ఆమె పెనిమిటి
ఆమె పెనిమిటి
ఆమె యందు నమ్మికయుంచును.
ఆమె యందు నమ్మిక ఉంచును.
అతని లాభప్రాప్తికి
అతని లాభప్రాప్తికి
వెలితి కలుగదు.
వెలితే కలగదు.
ఆమె తాను బ్రతుకు దినములన్నీయు
ఆమె తాను బ్రతుకు దినములన్నీయు
అతనికి మేలు చేయును గాని
అతనికి మేలు చేయను గాని
కీడేమియు చేయదు.
కీడేమియు చేయదు.
చేయదు.
ఆమె గొర్రెబొచ్చును
ఆమె గొర్రెబొచ్చును
అవిసెనారను వెదకును.
అవిసెనారను వెతుకును.
తన చేతులారా
తన చేతులారా
వాటితో పనిచేయును.
వాటితో పని
పనిచేయును.
వర్తకపు ఓడలు
వర్తకపు ఓడలు
దూరము నుండి
దూరం నుండి
ఆహారము తెచ్చునట్లు
ఆహారం తెచ్చినట్లు
ఆమె దూరము నుండి
ఆమె దూరం నుండి
ఆహారము తెచ్చుకొనును.
ఆహారం తెచ్చుకొనును.
ఆమె చీకటితోనే లేచి
ఆమె చీకటితోనే లేచి
తన ఇంటి వారికి
తన ఇంటి వారికి
భోజనము సిద్ధపరచును.
భోజనము సిద్ధపరచును.
తన పనికత్తెలకు
తన పనికత్తెలకు
పనికత్తెలకు
బత్తెము ఏర్పరచును.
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 ఆమె పొలమును చూచి
ఆమె పొలమును చూచి
దానిని తీసుకొనును.
దానిని తీసుకొనును.
తాము కూడబెట్టిన
తాము కూడబెట్టిన
ద్రవ్యము పెట్టి
పెట్టి
ద్రాక్ష తోట ఒకటి
ద్రాక్ష ఒకటి
నాటించును.
నాటించును.
ఆమె నడికట్టు చేత
ఆమె నడికట్టు చేత
నడుము బలపరుచుకొని
నడుము బలపరుచుకుని
చేతులతో బలముగా పనిచేయును.
చేతులతో బలంగా చేయును.
తన వ్యాపార లాభము
మీరు
వ్యాపార లాభము
అనుభవముచే తెలుసుకొనును.
అనుభవముచే
తెలుసుకొనును.
రాత్రివేళ
రాత్రి వేళ
ఆమె దీపము ఆరిపోదు.
ఆమె దీపం
ఆమె పంటెను చేత పట్టుకొనును.
ఆమె పంటను చేత పట్టుకుని
తన వ్రేళ్లతో
తమ వేళ్ళతో
కదురు పట్టుకొని వడుకును.
కుదులు
పట్టుకుని వడుకును.
దీనులకు
దీనులకు
తన చెయ్యి చాపును.
తన
తన చెయ్యి చాపును.
దరిద్రులకు
దరిద్రులకు
తన చేతులు చాపును.
తన చేతులు చాపును.
తన ఇంటి వారికి
తన ఇంటి వారికి
చలి తగులునని
చలి తగులునని
భయపడదు.
భయపడదు.
ఆమె ఇంటి వారందరూ
వారి ఆమె ఇంటి వారందరూ
రక్తవర్ణ వస్త్రములు ధరించిన వారు.
రక్తవర్ణ వస్త్రములు ధరించిన వారు.
ఆమె పరుపులను సిద్ధపరచుకొనును.
సిద్ధపరచుకొనును.
ఆమె బట్టలు
ఆమె బట్టలు
సన్నని నారబట్టలు,
సన్నని నారబట్టలు,
రక్తవర్ణపు వస్త్రములు.
రక్తవర్ణ వస్త్రం.
ఆమె పెనిమిటి
ఆమె పెనిమిటి
దేశపు పెద్దలతో కూడా కూర్చుండును.
దేశపు
దేశపు పెద్దలతో కూడా కూర్చుండును.
గవిని యొద్ద
గవిని
గవిని యొద్ద
పేరు కొనిన వాడై యుండును.
పేరుకొనుడు వాడై ఉండును.
ఆమె నారబట్టలు నేయించి అమ్మును.
ఆమె
ఆమె నారబట్టలు నేయించి అమ్మెను.
నడికట్లను
నడికట్లను
వర్తకులకు అమ్మును.
వర్తకులకు అమ్మును.
బలమును
బలమును
ఘనతయు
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 ఆమెకు వస్త్రములు.
ఆమెకు వస్త్రము.
ఆమె రాబోవు కాలము విషయమై
ఆమె రాబో కాలం విషయమై
నిర్భయముగా ఉండును.
నిర్భయముగా ఉండును.
జ్ఞానము కలిగి
జ్ఞానము కలిగి
తన నోరు తెరచును.
తన నోరు
తన నోరు తెరచును.
కృపగల ఉపదేశము
కృపగల
ఆమె బోధించును.
ఆమె బోధించును.
ఆమె
ఆమె
తన ఇంటివారి నడతలను
తన
తన ఇంటి వారి నడతలను
బాగుగా కనిపెట్టును.
బాగుగా కనిపెట్టును.
బాగుగా కనిపెట్టెను.
పని చేయకుండా
పని చేయకుండా
ఆమె భోజనము చేయదు.
ఆమె
ఆమె భోజనము చేయదు.
ఆమె కుమారులు లేచి
ఆమె కుమారులు లేచి
ఆమెను
ఆమెను
ధన్యురాలందురు.
ధన్యురాలందరూ.
చాలామంది కుమార్తెలు
చాలా మంది కుమార్తెలు
పతివ్రత ధర్మము అనుసరించియున్నారు గాని
పతివ్రత ధర్మము అనుసరించి ఉన్నారు గాని
వారందరినీ
వారందరినీ
నీవు మించిన దానవు అని
నీవు మించిన దానవని
ఆమె పెనిమిటి
ఆమె పెనుమటి
ఆమెను పొగడును.
ఆమెను పొగడును.
అందము మోసకరము,
అందము మోసకరము,
సౌందర్యము వ్యర్థము.
సౌందర్యము
యెహోవాయందు
యెహోవాయందు
భయభక్తులు కలిగిన స్త్రీ
భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును.
కొనియాడబడును. చేసిన పనిని బట్టి
పనిని బట్టి అట్టి దానికి
అట్టి దానికి ప్రతిఫలమియ్యదగును.
ప్రతిఫలం ఇయ్యదగును.
గవునుల యొద్ద
కౌనుల యొద్ద
ఆమె పనులు
ఆమె పనులు
ఆమెను కొనియాడును.
ఆమెను కొనియాడును.
ఇంతటితో సామెతలు ముప్పై ఒకటవ అధ్యాయంలో ఉన్న ముప్పై ఒక్క వచనములు పూర్తి చేయబడినవి.